ఒక పక్క కోడి యొక్క గడియలు దగ్గర పడుతుంటే మరొక పక్క నిరసనల పర్వం వెల్లువెత్తుతుందని చెప్పాలి. అయితే సౌత్ నియోజకవర్గంలో ఎప్పటి నుంచో మరి వాసుపల్లి గణేష్ కుమార్ మీద ఎలిగేషన్లు మరి కనబడుతున్నాయి. ఎందుకంటే నిరసనల పర్వం వెల్లువెత్తుతుంది. మరి ఈ కోణంలోనే ఒక పక్క జాలారులకి నాయకుడిగా, ఒక పక్క వాడబలిజలకి నాయకుడిగా వ్యవహరిస్తున్న వాసుపల్లి జానకిరామ్ ఎవరైతే ఉన్నారో మరి నూతనంగా మరి తెరపైకి వస్తారని చెప్పాలి. ఆయన అనుచర జనాంగం ఎవరైతే ఉన్నారో వారు నిరసన మరి పాటు పట్టారు. మన వారు మొత్తం పాటలు రెండు ఒకటే అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా వాసుపల్లి జానకిరామ్కి తప్పనిసరిగా సీటు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలని, మరి అలాగే ఎందుకనంటే ఆనాడు మత్స్యకారులు పాకిస్తాన్లో ఇరుక్కుపోయి మరి నానా రకాలుగా ఇబ్బందులు గురైనప్పుడు వారితో పోరాడి మరి అధికారులు పట్టుకొని వారిని మరి బయటికి తీసుకొచ్చి ఇడిపించి మళ్ళా వారు వారి గృహాలకి చేర్చే పాత్రలో ప్రధాన పాత్ర ఈ జానకిరామ్ పోషించాడని, అలాగే మత్స్యకారులకు మొదటి నుంచి నాయకత్వం వహిస్తూ ఇటుపక్క ఫిషింగ్ ఫిషింగ్ హార్బర్ని, అటుపక్క మత్స్యకారుల జీవితాలకి ఒక వెలుగు నింపే నాయకుడిగా ఆయన ఉన్నాడని, కనుకనే మేము ప్రత్యేకంగా ఆయన కోరుకోవడానికి కారణం ప్రధాన కారణం ఇదేనని వాడబోదల పెంటయ్య మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన మాట్లాడుతూ మరి వాసుపల్లి జానకిరామ్కి ఈ యొక్క సౌత్ నియోజకవర్గం అనగా దక్షిణ నియోజకవర్గంలో సీట్ ఇచ్చినట్లయితే ఇటు మత్స్యకారులు అటు వాడబలిజలు కలిపి ఆయన గెలిపించుకుంటామని, గెలిపించుకొని అసెంబ్లీకి పంపిస్తామని ఆయన తెలియజేశారు.
పేరు వాడబదులు కంటే మాట్లాడాను. జాలారిపేట, పెయిందర్పేట మత్స్య పారిశ్రామిక సంక్షేమ గౌరవ అధ్యక్షుడు. నేను ఇవాళ ఈ ప్రెస్ ప్రధాన కారణం, ఇంతవరకు ఉన్న ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ఆ సమస్యలు కోపాలలో ఉన్నప్పటికీ కూడా, ఎన్ని ఓపైనప్పటికీ కూడా మమ్మల్ని ఏమాత్రం కూడా మట్టికొచ్చి పట్టించుకోలేదు. మేము రింగుల వల్ల విషయంలో, ఈటీడీపీల విషయంలో ఇవాళ కోర్టులను తిరుగుతున్నాం, అయినా భయపడమండి. మాకు భూములు ఇస్తామని మేనేజ్మెంట్ అన్నా అయ్యా ఎందుకు ఇవ్వరని ఒక్కరోజు కూడా ఆయన బల్లదుగ్గి అడగలేదు. అలాంటి వ్యక్తి అవసరమా? అందుకే top management of Y S R Congress party వాళ్ళకి నేను విన్నవించుకున్నది ఒకటే, ఒక పురాతన మేస్తారుగా, I'm of seventy six years, మీరు అలాంటి వ్యక్తికి టికెట్ ఇచ్చి మళ్ళీ మాకు అన్యాయం చేయొద్దండి అని మనం చూస్తాం. ఇక మరి ఎవరికి ఇవ్వాలని ప్రశ్నించక ముందే నేను పెద్దవాడిగా చెప్తుంది ఏంటంటే, వాసుపల్లి జానకిరామ్ ఇక్కడ విశాఖపట్నం Fishing harbour union president. అతనికి ఏ పదవి లేకముందే పాకిస్తాన్ లాంటి వీరహాల్ లాంటి వాళ్ళందరూ కూడా మా జాలర్లని వాడబల్జీల్ని అన్యాయంగా అక్రమంగా బంధిస్తే ఆ పందవి విముక్తులు చేసి తీసుకొచ్చారు జానకిరామ్. అంతటితో ఆగలేదు. ఇక్కడ ప్రతిసారి వచ్చి ఎలా ఉన్నారు, ఏమిటి, గంగమ్మ తల్లి గుడి ఎలా ఆలనా పాలనా ఉందని చూస్తున్నారు. రింగుల వాళ్ళ విషయంలో కూడా, పీసీపీల విషయంలో కూడా మాతో పాటు పాలు పంచుకొని పీసీపీల గేటు ముందు ధర్నాలో మాతో పాటు పాలు పంచుకున్న ఘనత కూడా ఒక్క జానకిరామ్కే దక్కుతుంది. అలాంటి జానకిరాము వ్యక్తికి టికెట్ ఇచ్చినట్లయితే అతన్ని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి అందరూ సిద్ధాంతులై ఉన్నారు. చూస్తున్నారు కదా, మహిళలు అందరూ కూడా ఎంత బాధాకరం. వీళ్ళందరూ కూడా చేపలు అమ్ముకొని బతికే జాతి బాబు. చాలా
ప్రత్యేకంగా వాసుపల్లి జానకిరామకి టికెట్ ఇవ్వాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? ఇప్పటి వరకు ఉన్న గణేష్ కుమార్ ఏమి పనులు మీకు చేయట్లేదా?
ఏం లేదని ఇప్పుడే చెప్పాం చెప్పాం కదండి.
కానీ ఏ విషయంలో చేయలేదని?
ఏ విషయంలోనా B C T P L pro Visakha container terminal private limited వారు అక్రమంగా మా భూములను ఆక్రమించుకున్నారు రెండు వేల రెండులో. ఆ భూములు మా ఆల్తీ అని ఒక్కరోజు వచ్చి చెప్పలేదు. ఇంతకంటే చాలా. అలాగే రింగ్ నెట్ రింగుల వల్ల వల్ల యావత్ వాడబల్జీ జాలరీ అందరం కూడా సర్వనాశనం అయిపోతున్నారు చేపలు దొరక్క. అయ్యా, ఈ రింగ్ నెట్ తాపాలని ఒక్కరోజు వచ్చి పాపానికి పోలేదు. ఈ M L A at what is is not taken any type of response.
మరి ప్రజా దర్బార్లు పెట్టి చాలా దగ్గర మరి ప్రతి ఒక్క వార్డులో కూడా కార్యక్రమాలు చేస్తున్నారు కదా, మరి చేయలేదంటున్నారు.
Okay, good question. కానీ మా యాత్రలో ఎందుకు రారు? ప్రజా దర్బార్లని కూడా మేనేజ్మెంట్ పట్టించుకోలేనప్పుడు యాత్రలో రావాలా అవసరం లేదా చెప్పండి మీరే. నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మేము ఎన్నో యాత్రలు చేస్తాం. వాల్టేర్లో పదమూడు మీటింగ్లు పెట్టాం రింగ్ నెట్ సాపమని. ఇరవై ఆరు గ్రామాలు కొట్టుమిట్టాడుతున్నాయి చేప దొరక్క. మరి దానికి రండి బాబు సభలు పెట్టాం, ఇక్కడే మీకు దగ్గర దూరం కూడా కాదంటే కూడా రాలేదు. అడగండి, కావాలంటే ముఖాముఖి పెట్టించండి, మాట్లాడదాం.
ఓకే, ఒకప్పుడు సౌత్ రైట్ అండి.
అందుకో అవసరం లేదని మేము చెప్తున్నాం.
ఒకప్పుడు
కారణం మీకు వివరంగా విశదీకరించాము. ఇంకేం చెప్పండి.
ఒకప్పుడు సౌత్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గణేష్ కుమార్ అంటే వాడబలిజ, వాడబలిజ అంటే గణేష్ కుమార్.
ఏ
ఇది వాడబలిజలు అందరూ మరి తిరస్కరిస్తున్నారు కదా, దానికి కారణాలు ఏంటి?
ఆ వాడబలిజ జాలరు మేమంతా ఒకటేనండి. నా దృష్టిలో కాదు, మా అందరి దృష్టిలో, పెద్దల దృష్టిలో వాడ జాలరు అందరం ఒకటే, మత్స్యకారులమే.
అది మత్స్యకారులు.
కాబట్టి నమ్మి గెలిపించాం రెండు వేల పద్నాలుగులో. ఆయనకి సన్మానం చేసినప్పుడు ఈ పెంటామేస్త్రే సభాధ్యక్షుడు. బాబు నిన్న అసెంబ్లీలో పంపించారు అంటే ఇవాళ యావత్ జాలర్పేట వైద్యపేట మత్స్యకారులే. ఆయన అడగండి, ఈవేళ అడగండి. You can question fair fair talking.
Right అండి. ఇప్పుడు తీర ప్రాంత వాడబలిజ మత్స్యకార సంఘం ఏదైతే ఉందో ఆ సంఘం మీకు మద్దతా, మీకు వ్యతిరేకమా?
ఒక్క వాడ మంచి మద్దతుని చూపించారు తప్ప జాలర్ అనే విభజన కూడా చేసినట్టు జరిగింది. ఇక్కడ అఫీషియల్ కాలనీలో, అఫీషియల్ కాలనీ సచివాలయం మేడ మీద తీర ప్రాంత వాడబలిజ సంక్షేమ సంఘం అని పెట్టారు కానీ జాలర్ అని మెన్షన్ చేయలేదు. ఎంతవరకు సమంజసం అని అడగండి, చెప్పండి. ఇన్ని భవ బలమైన కారణాలు ఉన్నాయి.
ఫైనల్ గా మీరు ఏం చెప్తారు?
ఫైనల్ గా ఆయనకి టికెట్ ఇవ్వద్దనే నేను అప్పటి నుంచి ఇప్పటి నుంచి ఎప్పటి నుంచి చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఇవ్వాల్సిన టికెట్ అంతా మా వాసుపల్లి జానకిరామ్ ఇప్పటికే ఎన్నో పట్టించుకుంటున్నాడు, ఎన్నో సమస్యలకి. ఇప్పుడే చెప్పాను, పీసీటీపీ పోరాటంలో అతను భూమి లేకపోయినప్పటికీ కూడా జాలరు కూడా మత్స్యకారులే కదా అని మధ్యకొచ్చి ధర్నాలో పాల్గొన్నాడు. భోజనం లేదు, మూడు గంటల వరకు ధర్నాలో పాల్గొని వాళ్ళ భూములు వాళ్ళకి న్యాయంగా ఇవ్వండి నలభై ఎనిమిది గజాలు అని చెప్పి పోరాడాడు. ఇప్పుడు ఎవరు అవసరమో మీరే చెప్పండి.
కార్యక్రమంలో వాడమొదల పెంటయ్య మాస్టరు, చింతపల్లి అయ్యప్పరాజు, మనిశెట్టి కొరలయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.